హాయ్ ఫ్రెండ్స్, వీటి బ్యూటిఫుల్ ప్లేసెస్ ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా మన వీడియోస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు వచ్చేసి దసరా సందర్భంగా విజయవాడలో వెలిసిన శ్రీ కనకదుర్గ అమ్మవారి ఆలయంలో రెండవ రోజున గాయత్రీదేవి అవతారంలో మనకి అమ్మవారు దర్శనమిస్తున్నారు. అమ్మవారి గాయత్రీదేవి అవతారంలో ఉండటానికి గల కారణం ఏమిటి, గాయత్రీదేవి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే దాని గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాము. మన ఛానల్ కనుక ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం వల్ల మరిన్ని విషయాలు మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి గాయత్రీదేవి యొక్క ప్రాముఖ్యత ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాము. పూర్వము ఒకప్పుడు అరుణుడు అనే బలవంతుడైన రాక్షసుడు ఉండేవాడు. అతడు దేవతలను ద్వేషించేవాడు. దేవలోకాన్ని పూర్తిగా జయించాలనే కోరికతో 10,000 సంవత్సరాలు గంగా తీరంలో నిరాహార దీక్షతో గాయత్రి జపాపరుణుడై తీవ్రమైన తపస్సు చేసేవాడు. తపోదీక్షలో ఉన్న అరుణ్ణి శరీరం నుండి దుస్సహమైన అగ్ని వెలువడింది. ఆ వేడిమికి లోకాలన్నీ తపించిపోయాయి. దేవతలందరూ కలత చెంది బ్రహ్మదేవుణ్ణి శరణు కోరారు.
అప్పుడు బ్రహ్మదేవుడు రాక్షసుడి వద్ద ప్రత్యక్షమై
ఏమి వరం కావాలో కోరుకో అని అడిగారు. అతడు తన మృత్యువు లేని జీవం కావాలి అని అడిగాడు. ప్రకృతి ధర్మమైన మరణం లేకుండా వరం ఇవ్వటము అసాధ్యమని బ్రహ్మదేవుడు మరి ఏదైనా వరం కావాలో కోరుకో అని ఆ రాక్షసుని అడిగాడు. అంతటా ఆ రాక్షసుడు చతురానన మరణం అనివార్యం అయితే యుద్ధరంగంలో కానీ, శాస్త్రహస్త్రాల చేత కానీ, స్త్రీ పురుషుల్లో ఎవరి చేత కానీ, రెండు కాళ్ళు గల ప్రాణి చేత కానీ, నాలుగు కాళ్ళ గల జంతువు చేత కానీ, పంచభూతాల్లో ఏ ఒక్కదాని చేత కానీ మరణం లేకుండా వరమిమ్మని ఆ బ్రహ్మదేవుణ్ణి కోరుకుంటా. అంతటితో ఆ బ్రహ్మదేవుడు తదాస్తు అని అంటారు. బ్రహ్మదత్త వర గర్వంతో అరుణుడు రాక్షస గణంతో కలిసి దేవలోకాన్ని ఆక్రమించటానికి సంశయిస్తాడు. ముందుగా ఒక దూడని ఇంద్రుని వద్దకు పంపి యుద్ధానికి సిద్ధపడమని కబురు పంపుతాడు. ఇంద్రుడు భయపడిపోయి బ్రహ్మ వద్దకు వెళ్ళి ఈ విధంగా చెప్తాడు. బ్రహ్మ అతని వెంట పెట్టుకొని వైకుంఠానికి రాగా విష్ణువు బ్రహ్మేంద్రులందులతో కలిసి కైలాసానికి వెళ్తారు.
ధ్యాముద్రలో ఉన్న శంకరుడు మొరవిని ఆ రాక్షసుడు గాయత్రీ జపాపరుణుడయ్యాడని, అతడు గాయత్రిని మానివేయటంలో మరిచిపోవటమో చేస్తే తప్ప అతని వధించటం సాధ్యం కాదని చెప్పి, అందుకు తరుణోపాయం కోసం పరాశక్తిని ప్రార్థించవలసి వస్తుందని సూచించాడు. బ్రహ్మేంద్రాది దేవతలు ఈశ్వరుని సూచనానుసారం పరాశక్తిని ఆరాధించారు. మాయోపాయం చేత అరుణ్ణి గాయత్రి జపం మానిపించటానికి తగిన ఆలోచనలు దేవగురువైన బృహస్పతికి స్ఫురించింది. ఈ స్ఫురణ దేవీ సంకల్పంగా గుర్తించి బృహస్పతి అరుణ్ణి వద్దకు వెళ్ళాడు. వచ్చిన బృహస్పతిని చూచి అరుణుడు అతిథి సత్కారాలు చేసి, మునీంద్ర, రాక్షసుడిని కదా, మీరు దేవగురువులు దేవతలు, నాకు శత్రువులు, నాతో మీకేమి పని, మీ రాకకు కారణమేమిటి అని అడిగారు. అందుకు బృహస్పతి నవ్వి, రాక్షసరాజా, నీవిలా అనటం భావ్యం కాదు. మా ఆరాధ్య దైవమైన గాయత్రీదేవిను మీరు నిరంతరము ధ్యానిస్తూ ఆమె మంత్రాన్ని జపిస్తున్నారు. మేము చెప్పే మంత్రాన్నే నువ్వు జపిస్తున్నావు కనుక ఆ రీత్యా మనము మిత్రులమే కానీ శత్రువులం కాదు అని సమాధానమిచ్చాడు. ఈ మాటలు విన్న అరుణితో దురభిమానం, దురహంకారం విజృంభించాయి. తనకు శత్రువులైన దేవతలు ఆరాధ్య దైవమైన గాయత్రి తనకు అభిష్టం కాదని పలికి గాయత్రి మంత్రానికి ఉద్వాసన చెప్పాడు. వచ్చిన పని ముగిసిందని భావించిన బృహస్పతి అరుణి వద్దకు నుంచి సెలవు తీసుకున్నాడు. గాయత్రి మంత్రాన్ని మానివేసిన కారణంగా అరుణుడు తేజోవిహీనుడై దుర్బలుడై అయిపోయాడు. ఎందుకు కొరగాని వాడయ్యాడు. ఆ సమయంలో బృహస్పతితో కలిసి దేవిని ప్రార్థించగా ఆమె వారికి సాక్షాత్కరించింది. వరభయకర శాంత కరుణామృత సాగర నానా బ్రహ్మర సంయుక్త పుష్పమాల విరాజిత అయిన జగన్మాతను చూచి, నమో దేవి మహావిద్యే సృష్టి స్థిత్యంతకారిణి నమః కమలా పత్రాక్షి సర్వధారే నమోస్తుతే బ్రహ్మైర్వేషిత యస్మాత్ బ్రహ్మారి యా తథా స్మృత తస్మై దేవ్యం నమో నిత్యం నిత్యమేవ నమో నమః అని పలు విధములుగా ఆమెను ప్రార్థించగా ఆ దేవి వారి బాధలను తీర్చాలని సంకల్పించింది. అంతట పరాశక్తి తన మాయా విలాసం చేత భ్రమరాలను ప్రేరేపించింది. కోట్లాదిగా తుమ్మెదలను చెలరేగి భూమ్యాకాశాలను కప్పివేసి రాక్షసుల శరీరాలను ఆక్రమించింది. చెవుల్లో భరించరాని సౌండ్ చేస్తూ ఒకరి మాట ఒకరికి చెప్పటానికి వినటానికి అవకాశం లేకుండా, కాళ్ళు చేతులు కదిలించే అవకాశం లేకుండా చేశాయి. దేవి ఆజ్ఞానుసారం అలా కోటను కోట్ల భ్రమరాలు ఒక్కసారిగా విజృంభించి అరుణ్ణి అతని అనుచర వర్గాన్ని యుద్ధం లేకుండానే శాస్త్రశాస్త్రాలతో పని లేకుండా సంహరించాయి. ద్విపాద చతుర్వేద ప్రాణుల వల్ల తనకు మరణం లేకుండా వరం కోరుకున్న ఆ దానవుడు పుష్పాది 6 పాదాలు గల తుమ్మెద వల్ల మరణించాడు. 6 పాదాలు గల తుమ్మెద వల్ల రాక్షసుడు చనిపోవటం జరిగింది. తమను కనికరించి రాక్షస బాధను నివృత్తి చేసిన ఆ జగన్మాతను ఆనాటి నుండి దేవతలందరూ బ్రహ్మారి దేవతగా పూజించి ఆమె అనుగ్రహం పొందసాగారు. ఈ కథ చెప్పి వ్యాస మహర్షి గాయత్రి మంత్ర జప ప్రభావ కథ చెప్పి వ్యాస మహర్షి గాయత్రి మంత్ర జప ప్రభావాన్ని
ఈ విధంగా వివరించారు. ఇది ఫ్రెండ్స్, అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో ఈ భూమి మీద ఏ విధంగా అవతరించారు అనే దాని గురించి. ఇప్పుడు వచ్చేసి గాయత్రీదేవి యొక్క మహత్యము ఏమిటి అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మంత్రాలకు మూల శక్తిగా వేదమాతగా ప్రసిద్ధి పొందిన గాయత్రీదేవి ముక్త విద్రమ హేమ నీల ధవల కాంతులతో ప్రకాశిస్తూ పంచముఖాలతో దర్శనమిచ్చే సంధ్యావందన అధిష్టాన దేవత గాయత్రీదేవి మంత్ర ప్రభావం ఎంతో గొప్పది. గాయత్రీ మంత్రం రెండు విధాలు. ఒకటి లఘు గాయత్రీ మంత్రం, రెండవది బృహద్యంత్రి మంత్రం. ప్రతిరోజు త్రికాల సంధ్యావందనం చేసి ఆ గాయత్రీదేవి మంత్రాన్ని 1000 సార్లు ధ్యానిస్తే ఆ తల్లి అనుగ్రహంతో పాటు వాక్వృద్ధి కలుగుతుంది. అంతటి మహాతర శక్తి కలిగిన గాయత్రీదేవి శరన్నవరాత్రుల్లో 5 ముఖాలతో వరదాభయ హస్తాలతో కమలాసనగా దర్శనమిస్తుంది. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి మంత్రము గురించి తెలుసుకుందాము. నయ గాయత్రేయ పరమంత్రం సమాప్త పరదైవతం అనునది సుప్రసిద్ధమైన వృద్ధవచనం. అనగా తల్లిని మించిన దైవము లేదు, గాయత్రిని మించిన మంత్రము లేదు అని భావము. గాయత్రి మంత్రము మొదటగా ఋగ్వేదంలో చెప్పబడింది. గాయత్రి అనే పదము గై మరియు త్రయాది అను పదములతో కూడుకొని ఉంది. గయాస్త్రయాదే ఇది గాయత్రి అని ఆదిశంకరుల వారు తను భాష్యములో వివరించారు. గయలు అనగా ప్రాణములు అని అర్థము, త్రయతే అనగా రక్షించటము అని అర్థము. కనుక ప్రాణములను రక్షించే మంత్రం గాయత్రి మంత్రం. వాల్మీకి మహర్షి ప్రతి 1000 శ్లోకాలకు మొదట ఒక్కొక్క గాయత్రి మంత్రాక్షరములను చేర్చి 24 అక్షరములతో 24,000 శ్లోకాలతో శ్రీ మంత్రాయణమును రచించారు. ఇది ఫ్రెండ్స్, అమ్మవారు గాయత్రీదేవి అవతారంలో ఏ విధంగా ఈ భూమి మీద అవతరించారు అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై దుర్గా మాతాకి జై, జై గాయత్రి మాతాకి జై అంటూ అమ్మవారి నామస్మరణ చేద్దాము.